భద్రాద్రి జిల్లా ఇల్లందు పట్టణంలో ఇందిరమ్మ లబ్ధిదారుల ఇంటి నిర్మాణాలను ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో పట్టణంలోని 24వ వార్డుకు సంబంధించి లబ్ధిదారుల ఇంటి నిర్మాణాలకు మాజీ municipal chairman DV, Congress party నాయకులు డానియల్, సాంబా తదితరులతో కలిసి శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కనకయ్య మాట్లాడారు. గతంలో పరిపాలించిన కేసీఆర్ ఎన్నో హామీలు ఇచ్చి అమలు చేయకుండా విస్మరించారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో ప్రభుత్వం పేదలు, నిరుపేదలకు, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చే నిరంతర ప్రక్రియను ప్రారంభించిందని తెలిపారు. వీటితో పాటు 6 గ్యారంటీలు, హామీలు ఇచ్చిన అనేక కార్యక్రమాలను అమలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పాల్గొన్నారు.
అది కూడా అవసరమే.
సార్.
ఇంటి యజమాని.
ఓకే.
పారదీసుకో.
ఏం పేరు నీ పేరు?
కుమ్మరికుంట్ల.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎల్లందు పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చినటువంటి లబ్ధిదారులందరూ కూడా ఇళ్ళకి శంకుస్థాపన కార్యక్రమానికి ఏర్పాటు చేసుకుని సుమారు 24 వార్డులలో వార్డుకు ఒక లబ్ధిదారు చొప్పున మరి శంకుస్థాపన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఆ కార్యక్రమానికి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డానియల్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ డివి గారు, నాయకులు సాంబమూర్తి గారు, జేవి గారు, అదేవిధంగా సూర్యం గారు, వివిధ హోదాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పోలీస్ శాఖ వారు కూడా, కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు అందరం కలిసి మరి శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతోంది. చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి గొప్ప మనిషి, గొప్ప ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత మరి కేసీఆర్ గారు వచ్చి చాలా మాటలు చెప్పారు, చాలా పథకాలు ఇస్తారని చెప్పి హామీలు ఇచ్చారు. ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజల్ని ఎటువంటి ఉన్నటువంటి వారికే వారి ప్రభుత్వంలో సహాయ సహకారాలు అందించారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళ మంత్రివర్గం అందరూ కలిసి ఒక చక్కటి నిర్ణయం తీసుకొని సోనియమ్మ గారు, రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలు, నిరుపేదలు అందరికీ కూడా న్యాయం జరగాలి. ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంగా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో హామీలు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.